Offers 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 ఇది మన Ammu abhiruchulu offers. ఈ ఆఫర్ అమ్ము బర్త్డే అనే కాదు, ఎలాగో ఫెస్టివల్ కూడా ఉంది కాబట్టి ఈ రెండు కలిపి ఆఫర్స్ ఇచ్చేద్దామా? అవేంటి అన్నది వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకా ఇక్కడ హెల్పింగ్కి వేరే వాళ్ళని పెట్టుకున్నామని చెప్పాను కదా. నైట్ మేము నానబెడితే మార్నింగే తను వచ్చి క్లీన్ చేసి ఎండపెట్టాల్సిన ఉంటే ఎండపెట్టేసి వెళ్ళిపోతుంది. మొలకలు కట్టేవి మాత్రం నేనే కడతాను, ఎందుకంటే అందరి చేతికి మొలకలు రావు అంటారు అండ్ పాడైపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. మనం ఎక్కువ క్వాంటిటీలో చేస్తాం కాబట్టి రిస్క్ తీసుకోకుండా ఆ పని నేనే చేసుకుంటాను. ఇక్కడ వీడియో తీస్తున్నాను కాబట్టి తను చేస్తుంది. ఇప్పుడు స్ప్రౌటెడ్ ఉగ్గు రాగి థర్టీ కేజెస్ ప్రిపేర్ చేస్తున్నా కూడా సరిపోవడం లేదు, అందుకే నిన్ననే ఫార్టీ కేజెస్ ప్రిపేర్ చేశాము. ఇంకా మన Ammu abhiruchulu offers విషయానికి వచ్చేస్తే మీరు టూ హండ్రెడ్ బిల్ చేసినా టూ థౌజండ్ బిల్ చేసినా ఫ్రీ షిప్పింగ్లోనే పంపిస్తాం. అంతేనా, ఫైవ్ హండ్రెడ్ బిల్ చేస్తే ఫిఫ్టీ రూపీస్ ఆఫ్ వస్తుంది, థౌజండ్ బిల్ చేస్తే హండ్రెడ్ రూపీస్ ఆఫ్. అలా మీరు ఎంత బిల్ చేస్తే అంత ఆఫర్ ఇస్తాము. ఈ ఆఫర్ ఇప్పటి నుంచి ఇంకో త్రీ డేస్ ఉంటుంది, అంటే twenty fifth, twenty sixth, twenty seventh night twelve o'clock వరకు. మన అమ్ము అభిరుచులు ప్రొడక్ట్స్ని ఇంతలా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ చాలా thanks. మీరు లేకపోతే మేము లేము. ఇంకా మనం డిస్పాచ్ చేయాల్సినవి హండ్రెడ్ పైనే ఆర్డర్స్ ఉన్నాయి. ఈలోగా మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. ఆఫర్ని అస్సలు మిస్ చేసుకోకండి.